Hello friends, welcome to my channel. నేను Lakshmi Prasanna ని. నా స్టైల్లో ఒక రెసిపీ చేస్తున్నాను. తోటకూర, మిల్ మేకర్ అన్ని కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ ఎవరికైనా పొడిపొడిలాడుతూ రాదు, తడిగా ముద్దగా ఉంటుంది. కానీ నాకు పొడిపొడిలాడుతూ చక్కగా ఒక పొడి ఫ్రై లాగా చక్కగా బాగా వచ్చింది. తోటకూరను శుభ్రంగా కడుక్కొని జాలిగరిటకు వడ వడేసాను. నీళ్ళన్నీ కారిపోయినాయి. ఇక కట్ చేసుకొని అన్నీ రెడీ చేశాను. చేసుకుందాం రండి. ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ, కొత్తిమీర. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మిల్ మేకర్స్ను గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టానండి. అవి నానుతున్నాయి. ఈలోపు కర్రీ చేసుకుందాం రండి. కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని నూనె పెట్టుకున్నాను. తాలింపు పోపు పెట్టుకున్నాము. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని దోరగా ఎర్రగా వేయించుకోవాలి. నేనైతే ఆయిల్ గురించి చెప్దాం అనుకుంటున్నా. నేను వెస్టేజీ వారి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయిన వెస్టేజీ వారి రైస్ బ్రౌన్ ఆయిల్ గురించి చెప్పాలనుకుంటున్నా. రైస్ బ్రౌన్ ఆయిల్ వాడతాను నేను. రైస్ బ్రౌన్ ఆయిల్ హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు నూనెలు అన్నీ కల్తీ నూనెలే కదండి. ఏ తిన్నా హెల్త్కి ముందు గ్యాస్ రావటము, హెల్త్ ప్రాబ్లమ్స్. వెస్టేజీ వారి రైస్ బ్రౌన్ ఆయిల్ వాడుతున్నాను నేను. చిటికెడు పసుపు మీకు కూడా చూపిస్తాను ఉండండి. దాని బాటిల్ రెండు లీటర్లు వస్తుంది. బాటిల్ వచ్చేసి ఎలా ఉంది అనేది చూద్దరు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు అవి వేగుతుంటాయి. వాటర్లో వేసిన మిల్ మేకర్స్ నాని ఉప్పినాయండి. స్మాల్ మిల్ మేకర్సే తీసుకున్నాను నేను. పిండుకుందాం. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. చాలా చక్కగా ఫ్రై అయినాయండి, బాగుంది. వేగినాయండి. మిల్ మేకర్స్ వేసుకుందాం. మిల్ మేకర్ను కూడా చక్కగా బాగా నూనెలో ఫ్రై చేసుకుందాం. వెస్టేజీ రైస్ బ్రౌన్ ఆయిల్కి మామూలు నార్మల్ ఆయిల్కి రెండు కలిపి ఒకసారి డెమో చేస్తాను. ఆ డెమో కూడా వీడియో మీకు పెడతాను. మీరు కూడా చూసి మంచి నూనెలు ఏవి, చెడ్డ నూనె ఏది మనం కూడా తెలుసుకొని వాడుకోవాలి కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం కావాలి ముందు. కర్రీస్కి అన్ని అన్నిటికీ ఈ నూనె చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా ఏగుతాయండి ఈ నూనెలో కూడా. అంటే టైం ఎక్కువగా తీసుకోదు. కొంచెం లైట్గా రోస్ట్గా వచ్చేటట్టు వేయించుకుందామండి. పచ్చాసన లేకుండా చక్కగా ఉంటాయి. ఫ్రై నూనెలో వేగితే చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, వెస్టేజీ వారి రైస్ బ్రౌన్ ఆయిల్ చూపిస్తున్నాను చూడండి. నేను వెస్టేజీ వారి రైస్ బ్రౌన్ ఆయిల్ వాడతానండి. ఇది light house rice brown oil వాడతాను. టేస్ట్ బాగుంటుంది. ఇది టూ లీటర్స్ వస్తుంది.
మనకి హెల్త్కి చాలా మంచిదండి. చూడండి మీరు, కొలెస్ట్రాల్ లేకుండా హెల్దీగా ఉంటుంది, గ్యాస్ కూడా ఉండదు ఈ నూనె వాడితే. అందుకని నేను ఈ నూనె హెల్దీగా ఉంటుంది. ఆర్గానిక్ పద్ధతిగా రైస్ తవుడు నుంచి తీస్తారు. ఇవ్వండి, కొంచెం వేగిని కొంచెం వేయించుకుందాం. హెల్త్కి మంచి ఇదండి ఈ తోటకూర ఫ్రై. ఇలా సిమ్లో పెట్టుకొని చాలా చక్కగా వేయించుకుందాము. వేగిని తోటకూర వేసుకుందాము. నేను తోటకూర శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నానండి, ఆరబెట్టుకొని. పొడిపెడలాడుతుంది అందుకేను కలుపుకుంటే ఎందుకో నాకు వెరైటీగా చేయాలనిపించింది. ఇలా చేస్తే ఎలా ఉండిద్ది అనేది అనిపించింది. ఫ్రై మామూలుగా ఆకే కట్ చేసుకొని కోసుకున్నాను. లేతగా ఉన్న కాడలే తీసుకున్నాను. గోంగూర ఎలా అయితే కోసుకున్నానో ఆకులు ఆకులుగా అలా కోసానండి ఇవి, అందుకే ఎక్కువ ఆకు కనిపిస్తుంది. సిమ్లో పెట్టి సిమ్లోనే చక్కగా మగ్గిద్దండి కర్రీ. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము, కొంచెం లైట్గా. ఈ కర్రీ ఎవరైనా చేశారో లేదో తెలియదు కానీ మిల్ మేకర్స్ తోటి ఎందుకో నాకు చేయాలనిపిస్తుంది, చేస్తున్నాను. మిల్ మేకర్స్ చాలా మంచిది కదండి హెల్త్కి, ఫైబర్ ఉంటుంది. తోటకూరతో కలిపి చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఆకుకూరలు అంటే తినని వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒకసారి ట్రై చేశాను, బాగుంది, చాలా బాగుంది అనిపించింది. ఆకుకూరలు అంటే ఇష్టపడని చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చక్కగా బాగా తింటారు, చాలా బాగుంటుంది ఈ ఫ్రై.
ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఎలా వచ్చిందో మీరు చేసుకొని కామెంట్ చేయండి ఎలా కుదిరింది అనేది. ఇది నూనెలో వేయించుకున్నాం కాబట్టి ఈ ఫ్రై రెండు రోజుల వరకు ఉంటుంది. చేసిన రోజు మరుసటి రోజు ఉంటుందండి. ఒక కట్ట అయితే తీసుకున్నా తోటకూర. నేను చిన్న కప్పు తీసుకున్నానండి మిల్ మేకర్లు. నేను ఒకసారి చేస్తే సూపర్ టేస్టీగా వచ్చింది. అందుకని ఈ రెసిపీ మీ అందరికీ చూపించాలనిపించి ఇలా మళ్ళీ చేశాను. కూడా ఈ కర్రీని ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తోటకూర ఫ్రై మాత్రం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కర్రీ కూడా పొడిపొడిలాడుతూ మంచి టేస్టీ తోటి బాగా వస్తుంది. అదే సెగ ఎక్కువ పెట్టుకుంటే త్వరగా వేగినట్టు ఉంటుంది కానీ అంత టేస్ట్ అనేది అనిపించదు. అందుకని నేను సిమ్లో పెట్టుకొని చేశాను. వేగిందండి. ఒక స్పూన్ కొబ్బరి పొడి, నేను కొబ్బరి పొడి వేస్తున్నానండి. కొంచెం వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. సరిపోయినంత కారం, ఒక స్పూన్ కారం కలుపుకుందామండి. మీరు కావాలంటే నువ్వుల పొడి, పప్పుల పొడి వేసుకోవచ్చు, నువ్వుల పొడి వేసుకోవచ్చు, పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు అండి. అది మీ ఆప్షనల్ అండి, మీ ఇష్టం అండి అది. నేనైతే కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి యాడ్ చేయాలనిపించింది, కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేశాను టేస్ట్ కోసం. పల్లీల పొడి, పుట్నాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ కోసం. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఈ వేడికే మగ్గిపోయింది కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి ట్రై చేసి. నేను అన్నం పెట్టుకొని ప్లేట్లో కర్రీ వేసుకొని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. నాకైతే భలే టేస్ట్ అనిపించింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అబ్బా చాలా బాగుందండి, సూపర్ కుదిరింది కర్రీ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.